ఆస్ట్రేలియా విక్టోరియాలోని గౌరవనీయ పార్లమెంట్ సభ్యుడు జాన్ ముల్లాహీ గారు భారత్ సందర్శనలో ఉన్న సమయంలో గురుమా పూజ్యశ్రీ ఆత్మానందామాయితో ఆశీర్వాదం పొందడం పెద్ద గౌరవంగా భావించారు. ఈ పవిత్రమైన సమావేశం ఆత్మవికాసం మరియు సమాజ సేవ గురించి మరింత లోతైన అవగాహనను పెంపొందించడానికి ఆయన తన ఆధ్యాత్మికతను అభ్యసించడంలో ఉన్న అంకితభావాన్ని ప్రతిబింబిస్తుంది. మాతాజీ యొక్క దివ్య మార్గదర్శకత్వం మరియు ఉపదేశాలు అనేక వ్యక్తుల జీవితాలను ప్రభావితం చేసి, వారు ఆత్మవిముక్తి, సౌహార్దం మరియు అంతర్నిర్వాణం సాధించడానికి ప్రేరణగా మారాయి. జాన్ గారు సుషుమ్న క్రియ యోగా ధ్యానం మానసిక సమతుల్యతను సాధించడంలో ఎంతగానో సహాయపడుతుందని సూచించారు. ఇది మనస్సు శాంతిని, శక్తిని, స్పష్టతను మరియు ఆత్మవిశ్వాసాన్ని పెంచడంలో కీలక పాత్ర పోషిస్తుంది. దీనితో పాటు ఇది శరీరంలో శక్తి ప్రవాహాలను సమతుల్యం చేయడం ద్వారా ఆత్మానుభూతి, మరింత ప్రశాంతత మరియు సమాధానాన్ని పొందడం కూడా సాధ్యమవుతుంది.